హాయ్ ఫ్రెండ్స్, Pushpa 2 రికార్డులన్నీ బ్రేక్ చేస్తుందండి. Pushpa 2 రికార్డు బ్రేక్ చేసే సత్తా ఏ సినిమాకు ఉంది అంటే అప్కమింగ్ సినిమాల్లో ఏ సినిమాకు ఉందో మొత్తం మాట్లాడదామండి. హిందీలో అయితే బీభత్సమైన కలెక్షన్లు, బాలీవుడ్ హీరో కూడా దాటలేని రికార్డులు మన పుష్పరాజు దాటి చూపెట్టారంటే సౌత్లో అర్థం చేసుకుంటే పుష్ప ఏ రేంజ్లో ఉందో ఆ రేంజ్ దాటి ఏ సినిమా వస్తుంది అప్కమింగ్ సినిమా మొత్తం మాట్లాడదాం. Allu Arjun గారి ఫ్యాన్స్ అయితే లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకుంటే కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి ఫుల్ రన్లో Pushpa 2 ఎంత కలెక్ట్ చేస్తుందో కూడా కామెంట్ చేయండి. డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. Pushpa 2 రికార్డు దాటాలంటే ప్రభాస్ గారు రావాలి భయ్యా. ప్రభాస్ గారు సలార్ 2తో దాడతారో కల్కి 2తో దాడతారో తెలియదు కానీ మళ్ళీ ప్రభాస్ గారే దాటాలి రికార్డు. తర్వాత బాలీవుడ్లో బిగ్గెస్ట్ మూవీ భయ్యా వార్ 2 ఉంది. ఎన్టీఆర్ గారు, హృతిక్ రోషన్ గారు ఈ మూవీ అయినా దాటే అవకాశం ఎక్కువ ఉంది హిందీ కలెక్షన్ చూసుకుంటే. అంటే మన తెలుగులో ఎలాగో దాటదో హిందీలో చూసుకుంటే వార్ 2 ఉంది భయ్యా. ఈ వార్ 2 కూడా దాటాపోతే ఇంకా బాలీవుడ్ హీరోలు ఎవ్వరు దాటలేరు భయ్యా. షారుఖ్ ఖాను, అమీర్ ఖాను, సల్మాన్ ఖాను, ఏ ఖాన్ వచ్చినా దాటలేడు. వార్ 2 ఒక్కదానికే ఉంది భయ్యా ఛాన్స్. అంటే పెద్ద సినిమా, ఎంత హైప్ ఎందుకు అంటే వార్ 2కి ఎన్టీఆర్ గారు ఉన్నారని, ఎన్టీఆర్ గారు ఉన్నారనే మన తెలుగు వాళ్ళు కూడా చాలా వెయిటింగ్ భయ్యా సినిమా. తెలుగులో కూడా గట్టిగా కలెక్షన్ చేస్తుంది ఈ సినిమా. మ్యాటర్ ఏంటంటే వార్ 2 దాటాపోతే ఇంకా బాలీవుడ్ హీరోలు ఎవ్వరు Pushpa 2 రికార్డు దాటలేరు భయ్యా. మన తెలుగు నుంచే రావాలి హీరోలు. కన్నడ నుంచి KGF 3 ఉంది, అది ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎలా వస్తుందో తెలియదు. అది వచ్చిందంటే అన్ని రికార్డులు గల్లంతా. తర్వాత ఎన్టీఆర్ గారు ప్రశాంత్ నీల్ గారితో సినిమా ఉంది భయ్యా. ఆ సినిమా దాటాపోయినా మన ప్రభాస్ గారు లైనప్ అయితే మామూలుగా లేదు. ప్రభాస్ గారు కేవలం Pushpa 2 రికార్డులు దాటుతుంది భయ్యా. ప్రభాస్ గారి సినిమాలు తక్కువ ఏకంటే అట్రా ఫ్లాప్ సినిమాలకే ఫస్ట్ రోజు 100 కోట్లు 150 కోట్లు కొట్టే సత్తా మన ప్రభాస్ గారికి ఉంది. Pushpa 2 రికార్డు బ్రేక్ చేసే సత్తా కూడా మన ప్రభాస్ గారికి ఉంది భయ్యా. ఎందుకంటే ఇండియా మొత్తంలో నెంబర్ 1 పాన్ ఇండియా స్టార్ అంటే ప్రభాస్ గారు. ఎప్పుడైతే ఆ జాబితాలో మన పుష్పరాజు Allu Arjun గారు చేరారు, ఇద్దరు ఉన్నారు భయ్యా. Allu Arjun గారు రికార్డు బ్రేక్ చేసే సత్తా ప్రభాస్ గారికే ఉంది, ఇంకెవ్వరికీ లేదు. గేమ్ చేంజర్ ఉన్నది కదని అంటారు, గేమ్ చేంజరు అవ్వదు. ఫస్ట్ డే గట్టిగా కొడితే 150 కోట్లు దాటి కలెక్ట్ చేయలేదు, 200 కోట్లు దాటి కలెక్ట్ చేయలేదు, 150 కోట్లు దాటి కలెక్ట్ చేస్తుంది కన్ఫామ్గా. ఇంకా 150 కోట్లు వస్తుంది భయ్యా. రేట్లు ఎక్కువ పెడితే 200 కోట్లు దాటచ్చు, కానీ 294 కోట్లు దాటిందంటే పుష్ప 4వ తారీఖున 9 గంటల 30 నిమిషాలకు ఒక షో పడ్డది భయ్యా. ఆ షోని ఫస్ట్ రోజు అంటే 5వ రోజు కలెక్షన్ మొత్తం కలిపి 294 కోట్లు ఈ కలెక్షన్ చేసేస్తే మ్యాక్సిమం 4వ తారీఖున 9:30 షో అన్ని థియేటర్లు హౌస్ఫుల్ అయిపోయినాయి భయ్యా. చాలా థియేటర్లు హౌస్ఫుల్ అయిపోయినాయి.
మ్యాక్సిమం 50 కోట్లు 80 కోట్లు ఆ 4వ తారీఖున ఒక్క షోకి వచ్చేసినాయి. మొత్తం ఇండియా మొత్తం చూసుకున్నా చాలా థియేటర్లో వేశారు. ఆ రెండు అన్నీ కలిపే 294 కోట్లు అభినయ భయ. ఇది దాటాలంటే సలార్ 2తో రావాలి. సలార్ 2 మన పుష్ప 2 రేట్లు పెడితే, టికెట్ రేట్లు అంటే ఫస్ట్ డే 1200 పెడితే సలార్ 2 కొత్త రికార్డు సృష్టిస్తుంది భయ. మామూలు రికార్డు కాదు, ఎవ్వరూ దాటలేనట్టు. అంటే Allu Arjun Pushpa 3 వచ్చినా దాటలేని రికార్డు మన సలార్ 2 సృష్టిస్తుంది. బీభత్సమైన కలెక్షన్లు వస్తాయి. మ్యాక్సిమం 350 కోట్లు కన్ఫర్మ్గా దాటుతుంది భయ. పుష్ప 2 కూడా అదే అనుకున్నాను. ఎంతంత రేట్లు పెట్టారు, 4వ తారీఖున షో వేశారు. నేనైతే 320 330 కోట్లు ఎక్స్పెక్ట్ చేశాను భయ. కానీ కొంచెం తగ్గింది, 294 కోట్లు వచ్చింది భయ. బాగానే వచ్చింది, పర్లేదు. ఇప్పుడు సలార్ 2 వస్తుంది, కల్కి 2 వస్తుంది, లోకేష్ కనకరాజ్తో ఒక సినిమా ఉంది, సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ మూవీ ఉంది, మన మారుతితో రాజా సాబు, చాలా సినిమాలు ఉన్నాయి భయ. మొత్తం పెద్ద పెద్ద మానవ బాంబుల్లాగా రికార్డులన్నీ బ్రేక్ చేస్తుందా లేకపోతే పుష్ప రికార్డు అలాగే ఉంటుందా? నాకు తెలిసి పుష్ప రికార్డు ఉంటే ఒక 2 సంవత్సరాలు గట్టిగా ఉంటుంది భయ. మిగతా చాలా సినిమాలు ఉన్నాయి, చాలా హీరోలు పెద్ద పెద్ద హీరోల సినిమాలు ఉన్నాయి. ఇవైతే ఖచ్చితంగా దాటుతుంది. ఎన్టీఆర్ గారు దాటచ్చు, రామ్ చరణ్ గారు దాటచ్చు. మన బుచ్చి బాబు గారితో ఒక సినిమా ఉంది రామ్ చరణ్ గారికి, ఆ సినిమా కూడా హైప్ అయితే మామూలుగా లేదు, అదన్నా దాటచ్చు. మన ప్రభాస్ గారికి అయితే మామూలు సినిమాలు లేవు భయ, లైనప్ బీభత్సమైంది. సందీప్ రెడ్డి వంగ గారు హిందీలో అయితే చాలా గట్టి సినిమా తీశారు భయ, యానిమల్, కబీర్ సింగ్. దాంతో సందీప్ రెడ్డి వంగ గారి సినిమా కోసం మన హిందీ వాళ్ళు అంటే నార్త్ వాళ్ళు చాలా వెయిటింగ్. చాలా స్పిరిట్ మూవీ ప్రభాస్ గారితో తీస్తున్నారు కదా భయ, ఆ సినిమా అయినా ఖచ్చితంగా దాటచ్చు. పుష్ప రికార్డ్ అయితే ఒక 10 సంవత్సరాలు ఉంటుంది భయ. ఇప్పుడు బాహుబలి రికార్డు ఉంది, ఎప్పటి నుంచో ఎప్పుడో రిలీజ్ అయింది, అలాగే ఉన్నది రికార్డు. ఆ రికార్డు బ్రేక్ చేసే సత్తా పుష్పకి ఉందో. పుష్ప దాటితే ఇంకా ఏ సినిమా బీట్ చేయలేదు. మళ్ళీ సలారే రావాలి, సలార్ 2 లేకపోతే కల్కి 2 ఏదో ఒకటి రావాలి. మళ్ళీ మన ప్రభాస్ గారి రికార్డు ప్రభాస్ గారే బీట్ చేస్తారు భయ. ప్రభాస్ గారు కూడా చెయ్యకపోతే రాజమౌళి గారు SM21తో వస్తున్నారు, SM అంటే మహేష్ బాబు గారి సినిమాతో వస్తున్నారు. బాహుబలి రికార్డు బ్రేక్ చేస్తే ఖచ్చితంగా రాజమౌళి గారే బ్రేక్ చేసే సత్తా రాజమౌళి గారికి ఉంది, లేకపోతే ప్రభాస్ గారికి ఉంది. ఇంకెవ్వరూ బ్రేక్ చేయలేరు భయ. నేను చెప్తున్నాను కదా, పుష్ప 2 బాహుబలి 2 రికార్డు దాటాపోతే ఆ రికార్డు అలాగే ఉంటుంది భయ, ఎవ్వరు దాటలేరు. పుష్ప 2 ఫస్ట్ రోజు కలెక్షన్ చూసుకోండి మీరు ఎంత ఉందో, లాస్ట్ దాకా 1500 కోట్లు కలెక్ట్ చేస్తుంది భయ. తర్వాత తగ్గుతుంది, ఏ సినిమా అన్నా తగ్గాల్సిందే. ఎంత హైప్ ఇచ్చినా, ఎంత సూపర్ హిట్ అయినా, ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయినా 1500 కోట్లు వస్తుంది భయ. అంటే ఫస్ట్ మీరు 290 కోట్లు వచ్చేసింది, లాస్ట్ దాకా అదే కలెక్షన్ అలా వస్తుంది అంటే నమ్మరు భయ. వారం ఆడుతుంది ఏ సినిమా అన్నా, వారం ఆడుతుంది, గట్టి కలెక్షన్ వస్తాయి. తర్వాత 50 కోట్లు 40 కోట్లు మ్యాక్సిమం 100 కోట్లు వచ్చే అవకాశం కూడా ఉండదు భయ, చాలా వరకు తగ్గుతుంది. గట్టిగా చూసుకుంటే మొత్తం ఇండియా మొత్తం చూసుకున్నా పుష్పకు ఒక 10 రోజుల్లో తగ్గిపోద్ది భయ, కలెక్షన్ మొత్తం తగ్గిపోద్ది. 80 కోట్లు పైగానే వస్తుంది, 80-50 కోట్లు పైగానే వస్తుంది. అది తగ్గి రాదు, ఎక్కువ వస్తుంది. మీకు అర్థమైపోయి ఉంటుంది. బాహుబలి 2 రికార్డు దాటాలంటే పుష్పరాజ్ గారి వల్లే అవుద్ది. ఆయన దాటాపోతే ప్రభాస్ గారి వల్లే అవుద్ది. ఆయన కూడా దాటాపోతే రాజమౌళి గారు వస్తారు. రాజమౌళి గారు 1000 కోట్లు బడ్జెట్ అంటే అర్థం చేసుకుంటే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో. 500 కోట్లు బడ్జెట్తో మన బాహుబలి 2 తీశారు, 1810 కోట్లు దాటింది. అంటే 1000 కోట్ల బడ్జెట్తో తీస్తే 3000 కోట్లు కన్ఫామ్గా, మామూలు కాదు 3000 కోట్లు, 3500, 4000 కోట్లు కూడా దాటకపోయా. బీభత్సమైన హైప్ ఉంది సినిమాకి. మీరు ఎంత రేట్లు పెట్టినా ఏం పెట్టినా సినిమా అయితే దాటుతుంది. బాహుబలి 2 150తోనే 1810 కోట్లు దాటిందంటే ఇది రావడానికి 2028 అవుతుంది భయ్. అప్పటికి టికెట్ రేట్లు విపరీతంగా పెరుగుతాయి. ఒక టికెట్ నాకు తెలిసి ఒక 500 దాటి ఉంటుంది. అర్థం చేసుకుంటే ఏ రేంజ్లో ఆడుతుందో మహేష్ బాబు గారి సినిమా మీకు అర్థమైపోయి ఉంటుంది. లైక్, సబ్స్క్రైబ్. జై హింద్, జై భారత్.